Tharun Bhascker చెప్పిండు కదా రీసెంట్గా, ఇది సినిమా చూడకపోతే మళ్ళీ రీ రిలీజ్ చేస్తా అన్నాడు, ఇది సినిమా చూడకపోతే మళ్ళీ రీ రిలీజ్ చేస్తా అన్నాడు, ఇది చూడకపోతే మళ్ళీ రీ రిలీజ్ చేసి మిమ్మల్ని సంపాదించా అని అన్నాడు. కానీ నిజం చెప్తున్నా భయ్యా, నువ్వు సినిమా చూసినాక నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అన్నిసార్లు సినిమా రిలీజ్ చేయన్నా, వేరే లెవెల్ ఉందన్న. ఎలా అంటే ఈ నగరానికి ఏమైంది, పెళ్లి చూపులు దాని మించి ఉందన్న. కొత్త కాన్సెప్ట్ అబ్బా, కొత్త కాన్సెప్ట్, వేరే లెవెల్, మాటలు చెప్పలే మనం వేరే లెవెల్ ఉందన్న. అన్న మెయిన్ థింగ్ అన్న, ఇలాంటి సినిమా మీకు ఇప్పుడు కమర్షియల్గా మీకు చాలామంది అంటారు ఏది అర్జున్ రెడ్డి లిప్ కిస్సులు అవి రొమాన్సిక్ అని అంటారు కదా, ఈ సినిమా చూడకపోతే మీనంతా వేసిన కొడుకులు ఎవరు లేరబ్బా. ఎందుకంటే కమర్షియల్ ఒక కిస్సింగ్ లేదు, ఒక ఏం లేదు, ఒక ఎలిమెంట్ లేదు, రొమాన్స్ లేదు, కానీ సినిమా అంతా ఓవరాల్గా ఎక్కడ వస్తున్నారు సార్ ఎంటర్టైన్మెంట్. మనకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్ సినిమా వేరే లెవెల్ ఉందన్న. నేనైతే ఫిదా అన్న, మళ్ళీ మళ్ళీ సినిమా పోతూనే ఉంటా, మళ్ళీ పోతూనే ఉంటా అన్న. Brahmanandam కి పేరు పెట్టే మన ముఖాల అన్న, మనం కూడా ఇట్లా మాట్లాడు, ఆయన రేంజే వేరు. మళ్ళీ కంబ్యాక్ మొన్న రీసెంట్గా జాతిరత్నాలు ఇచ్చిన ఎంటర్టైన్మెంట్ దాని మించి ఉందన్న. అన్న Brahmanandam చూసా నా కళ్ళకి నీళ్ళు కరిగినా, చాలా రోజుల తర్వాత Brahmanandam చూసినా అని చెప్పి వేరే లెవెల్ ఉందన్న. నేనైతే నవ్వినా చచ్చిపోయినా అన్న. నాకు అప్పుడప్పుడు ఏదంటే ఎలా అంటే ఇప్పుడు అరే ఏదో వాటర్ ఉంటే తీసుకురంటారు అన్నట్టు అయిపోయింది తెలుసా, అంతే నవ్వి నవ్వి చచ్చిపోయినా. కడుపు నిండా, కడుపు నిండా అన్న, కడుపు నిండా. రీసెంట్గా ఎన్నో ఫిలిమ్స్ వస్తున్నాయి, కామెడీ ఫిల్మ్స్, ఏది జాతిరత్నాలు, మ్యాడ్, నవీన్ పోలిశెట్టి ఇవి రీసెంట్గా వచ్చినాయి కదా, వాటిని మించున్నాయి అన్న, వాటిని మించున్నాయి, వేరే లెవెల్. ఇంకా మీరు చూసి చెప్పండి అన్న మీరే, నేనైతే ఫన్ అయితే చూసినా బాగా. ఓకే,
నేను Keedaa Cola చూసిన. Keedaa Cola మాత్రం మామూలు లేదు, అసలు తేడా కోలా అనిపించింది నాకైతే. అంటే ఇలాంటి యూనిక్ వే ఆఫ్ స్టోరీస్ మన Tharun Bhascker గారే తీస్తారని మళ్ళీ ప్రూవ్ చేసిండన్న. అసలు సినిమాలో హీరోయిన్ లేకుండా బ్లాక్ బస్టర్ కొట్టడం అంటే మామూలు విషయం కాదన్న. బ్లాక్ బస్టర్ మూవీ అన్న. Tharun Bhascker గారి యాక్టింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అన్న. వన్ మ్యాన్ షో అని చూపించిండు అన్న. మూవీ మాత్రం మామూలు. యూత్ చూడొచ్చు, చిన్నపిల్లలు చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు, ముసలోళ్ళు చూడొచ్చు, పింఛన్ వచ్చేటోళ్ళు కూడా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు సినిమా. ఎందుకంటే అంత ఎంటర్టైనింగ్ ఉంది.
అంటే యూత్ అంటే మోస్ట్లీ మనం హీరోయిన్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అలా వెళ్తాం కదా, సో హీరోయిన్ లేకుండా మూవీని మీరు ఎలా చూసారు?
అంటే హీరోయిన్ లేకుండా కానీ హీరోయిన్ లేనందుకే సినిమా బాగుందని అని నాకు అనిపించింది. ఎందుకంటే అమ్మాయి లేకున్నా కానీ యూత్ని రప్పించాలంటే మామూలు విషయం కాదు. హౌస్ఫుల్ ఉంది లోపల, Tharun Bhascker గారి అంత ఉంది ఫాలోయింగ్ అన్నమాట.
అంటే మధ్యలో చాలా వరకు గ్యాప్ వచ్చింది కదా, సో దాని తర్వాత ఇది సూపర్ హిట్ అనుకోవచ్చా Tharun Bhascker కి?
అంటే ఇప్పుడు కొన్ని మంచి పనులు జరగాలంటే కొంత టైం పడుతుంది, సో మంచి సినిమా తీయాలంటే కూడా కొంచెం టైం పడుతుంది. అందుకోసమే చాలా రోజులు తీసుకున్నాడు, చాలా మంచి సినిమా ఇచ్చాడు మనకు. ఆ సాంగ్స్ అంటే ఇప్పుడు అంటే ఒక విధంగా సాంగ్స్ అని ఉండవు, జస్ట్ ఏదో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తానే. ఒకటే చెప్తున్నా, మనుషులను చూస్తే నవ్వుతారు మీరు, వాళ్ళ చూపులు చూస్తే నవ్వుతారు, వాళ్ళు సౌండ్ చేస్తే నవ్వుతారు, వెనక బీజిఎంకి నవ్వుతారు, ప్రతి దానికి నవ్వుతారు, నవ్వుతూనే ఉంటారు సినిమా మొత్తం.
రేటింగా అంటే రేటింగ్ ఇచ్చేంత కాదు కానీ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. అంటే 5కి 5 ఇవ్వచ్చు, 5కి 6 కూడా ఇచ్చేయచ్చు, అంటే అంత బాగుంది. ఈ Brahmanandam గారి కామెడీ కానీ ఎమోషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో నేను నా ఆరుగురు ప్రతివ్రతలతో వచ్చిన, మీరు మీ ఫ్యామిలీతో రండి. Thank you, love you, good night.